ఫార్మసీ డే శుభాకాంక్షలు అండి. ఇప్పుడు 10 సంవత్సరాలు అయ్యి 11వ సంవత్సరంలో అడుగు పెడుతుంది తెలంగాణ ఇది. అయితే 15 సంవత్సరాల క్రితం టీసీఏ చాలా మంచి మంచి కార్యక్రమాలు చేసింది. 15 సంవత్సరాల క్రితం చాలా మంచి కార్యక్రమాలు చేసేవారు. తర్వాత మనకి ఫార్మసీ డే వచ్చేసిన తర్వాత చేయడం మానేశారు. అలాగే ఇది ఒక్క ప్రోగ్రామే కాకుండా ప్రతి ప్రోగ్రాం కూడా మీరందరూ కలిసికట్టుగా చేయాలని నేను కోరుకుంటున్నాను ముఖ్యంగా. తర్వాత నేను చాలా ఆనందంగా ఉంది. అయితే ఏంటంటే నాకు కొద్ది బాధగా ఉంది. ఎందుకంటే ఈ తెలంగాణ విడిపోక ముందు నన్ను అందరూ తెలంగాణ కుర్రోడు అనుకునేవారు. నన్ను తెలంగాణ కుర్రోడు అనుకునేవారు. అయితే నేను కూడా అలాగే తెలంగాణ కుర్రోడులాగా నేను మెయింటైన్ చేసి అన్నీ చేసేసాను. ఎప్పుడైతే విడిపోయామో అప్పుడు అందరికీ తెలిసిపోయింది నేను ఆంధ్ర వాడిని.
లేదు సార్, మీరు తెలంగాణ ఆంధ్ర రెండు.
ఆంధ్ర వాడిని తెలిసిపోయింది. అయితే ఏంటంటే నన్ను చాలా ముఖ్యంగా నన్ను బాగా నాకు ఈ పేరు బహ్రెయిన్లో పేరు రావడానికి మన తెలంగాణ వాళ్ళే ఎక్కువగా కార్యక్రమాలు చేయడం వల్ల నాకు ఎంత పేరు వచ్చింది. వాళ్ళకి ఉన్న కష్టాలు నేను తీర్చడం వల్లే నాకు ఎంత పేరు వచ్చింది. అందుకోసం నాకు నేను ఏం చేశానన్నది ఈ శ్రీను వీళ్ళందరికీ బాగా తెలుసు. నాతో పాటు తిరిగేవారు వాళ్ళందరూ. అందుకోసం నాకు కొద్దిగా బాధగా ఉంది అంతేగాని. తర్వాత ముఖ్య విషయం ఏంటంటే చెప్పాలనుకుంటున్నానంటే, నేను తెలంగాణలో చాలా ఏరియాలు తిరిగాను. నేను ఒక చిన్న ఇది చెప్తాను. ఏంటంటే బడా భీమగల్, చోటా భీమగల్, పాలెం, బాల్కొండ అన్ని చోట్లకి కూడా నేను తిరిగాను. వెళ్ళి శ్రీని ఇంటికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను.